నా పేరు శివంగి.
అయితే ఏం చేయమంటా?
నువ్వేం చేయొద్దు. నీ పేరు?
నా పేరా చంపకాయ.
చూడు, చంపకాయ అంటే నాకు చాలా ఇష్టం.
తినాలని ఉందా? ఇవ్వనా?
అబ్బా ఇవ్వు. అబ్బో ఇంత పెద్దదా? చూడు, అలా కాదు. బాగుందా? బాగుందా? బాగుందా?
కోనంగి.
కోణంగి కాదు, నా పేరు శివంగి. చంపకాయ చంపకాయ చంపకాయ
శివంగి శివంగి చంపకోయ్.
ఇప్పటికే పొద్దుపోయింది. నా రాముడి కదూ, మళ్ళీ రేపు
నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఎదురు చూడ్డందుకు ఆ పావురాన్ని నీ దగ్గరే ఉంచుకో. నువ్వు రాగానే వేగు పంపించు. పావురం మందిరానికి రావడం ఏమిటి, మన రెక్కలు కట్టుకుని ఇక్కడ వాడడం ఏమిటి? సరేనా?
ఇవ్వు ఇవ్వు,
మరీ పసిపిల్లలైపోతున్నారా?
ఆ పావురం నాది, ఇవ్వమను.
ఇచ్చేరాదటే. నాకు కావాలమ్మా.
నాకు కావాలమ్మా.
పోనీ ఆడపిల్ల ముచ్చటపడి అడుగుతుంటే ఇవ్వరాదట.
ఆ పావురం నాది, ఇష్టమా లేదా?
ఇవ్వను.
ఇవ్వవు.
అన్నా శాంతి, చెల్లాయి శాంతి, పిన్ని శాంతి, ఓం శాంతి.
ఏమిట్రా అది?
పావురం కోసం దెబ్బలాట. నా మాట వింటారా? వెలుపలికి పోయినప్పుడు హేమకు, ఇంట్లో ఉన్నప్పుడు అన్నకు. ఇంట్లో ఉన్నప్పుడు హేమకు, వెలుపలికి వెళ్ళినప్పుడు అన్నకు.
మీరు అసలు ఇంట్లో ఉంటేగా.
ప్రొద్దున్నే నీకు, సాయంత్రం మాకు.
అది బాగుంది, అలా సంధి చేసుకో.
ఇవ్వమ్మా.
అమ్మా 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 అమ్మా, అంత తీవ్రమా? ఇది పావురం, ఉక్కిరి బిక్కిరి చేస్తే ఊపిరైపోతుంది. మళ్ళీ కబురు తెచ్చేందుకు ఉండదు. సరే సరే పద.
జయం మనదే. సత్యము ధర్మము తప్పని వారికి విజయం తప్పదు.
జై రాముడికి జై అని గొంతెత్తి ఊరంతా అంటుంటే ఒళ్ళంతా గుబ్బు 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 అని ఉడికెత్తి ఈ శివంగికి శివం పెరిగింది పిన్ని.
ఎందుకు నాయన పాముతో పగ తెచ్చుకున్నారు? ఆ గజేంద్రవర్మ అసలే దుర్మార్గుడు, దుష్టులకు దూరంగా ఉండాలి గాని.
దూరంగా ఉండాలని ఊరుకుంటే వాళ్ళు చేసే దురాగతాలకు అంతుండదమ్మా.
ఏమోనైనా మీదంతా కొర్రతనం, ఆవేశమే గాని అనుభవం లేదు. ఉడుకు నెత్తురు ఉత్సాహంతో ఏదో చేస్తారు, తర్వాత వచ్చే ఉపద్రవాలు తలపండిని నాకు తెలుసు.
ఏం పిన్ని వస్తే ఒకవేళ ఉపద్రవం ఏమి వచ్చిందనుకో, దాన్ని ఉపా ద్రవం చేసేస్తావు ఏమన్నా?
ఖచ్చితంగా అమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండమ్మా.
అమ్మ ఎప్పుడు అంతేలే అన్నయ్య, అన్నిటికీ భయం.
అన్నా అన్నా, నీకు అన్నాలు తిందామా?
వట్టి తిండి పోతు. చూడరా, నువ్వు పువ్వు మీద తుమ్మెద అంటే మధుమతీదేవి.
ఓహో, తాను పువ్వు, నువ్వు తుమ్మెద. అంటే మకరందం తాగడానికి రమ్మందా?
అవును,
అయినా రాజా, ఇదిగో కింద రాకు అని ఉంది.
రాకు అంటే రావద్దు అని కదరా, రాకుమారి అని అర్థం. ఆహా,
అన్నా, ఆ పక్కన ఉన్నాడే వాడు చెలి కాడా కట్టే?
కాదు కాదురా, కట్టే.
కట్టే కట్టే కట్టే.
పోదాం పద,
ఆగు ఆగు, అదేమన్నా కోట బందెలు తొడ్డే కాపలా.
మనల్ని ఎవరు ఆపలేరు, పద.
అబ్బా అబ్బా, ఆగు. దేవుడు, నువ్వెప్పుడు ఇంటి గోటితో పోయేదానికి గొడ్డలేందుకు? తెల్ల వారిని నేను చెప్తానుగా, భుజమొద్దు, బుర్రతో పనిచేద్దాం.
ఓం కాళీ దేవి, ఏమి నీ ఆన? ఓహో, అటులనా అటులనా?
ఏమిటి స్వామి?
ఓహో, పల్లెతోడుకు మనసిచ్చినావు కాదుటే, వాలుకంట చూచి ఆనవాలిచ్చినావు కాదుటే, అవునా?
అవును స్వామి.
ముచ్చటాడిన మూడు మాటలు మరపుకు రాని ముచ్చటాయను గదే, అవునా? మనసిచ్చిన వాడు వచ్చేనా, మచ్చిక చేసి చేర తీసేనా అని ఆరాటపడుతున్నావు కాదుటే, అవునా?
నా ఆశ ఈడేరుతుందా స్వామి?
ఓం కాళీ. ప్రేమ పాశానికి వినాశం లేదే. ఈనాటి రేయి చందమామ తోడుగా తోటలోనికి వెళ్ళి ఓయని ఎలుగెత్తి పిలుపు. కోని నీవు కోరినవాడు వచ్చేను, చేరదీసేను, మనసిచ్చేను.
చెప్పేదేదో త్వరగా చెప్పు.
అమ్మగారు ఒకరిని చూసింది, నిన్ను ఇంకొకడు చూశాడు. అమ్మగారు అతన్ని ప్రేమించింది, నిన్ను వీడు ప్రేమించాడు. వీడు అంటే నిన్ను చూసిన వాడు అని
నీకెలా తెలుసు?
నాకు తెలియదు. అదిగో పుట్టుమచ్చ, ప్రేమించిన మగడు వస్తాడని చెప్తోంది. వాడే నీకు తోడు. గంగడి పిల్లల్ని గంటావు.
వాడెవడో కూడా నాకు తెలీదు.
నాకు తెలుసు. నీ మోకాలి కింద పెసరగింజంత పుట్టుమచ్చ ఉంది, నిజమా?
లేదు.
ఉంది.
లేదు.
ఉంది, నీవు గమనించలేదు.
లేదు.
నేను చూపిస్తాను. అడ్డు రాకు గురు. ఉంది.
లేదు.
ఉంది.
లేదు.
ఓం కాళీ. పదరా బడ్డు, పదరా బడ్డు.
ఓ దేనాతోయ్, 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 ఓ దేనాతోయ్.
ఆకలి. ఇవి తినచ్చా? సరే అయితే.
చూడు చూడు, జాడు జాడు, అమ్మాయి జాడు, అయ్యో జాడు,
అంటే ఏంటి? ఏంటి? ఇదిగో జోడా.
అయ్యో జాడు, మామాయి జాడు జాడు జాడు.
రాములయ్య నీ మొక్కులిన్నడు కూనా జోడు కుదిరి నా జోడు.
అంతగాడా నీ జోడు? ఏడు ఏడున్నాడు? లోన లోన.
జోడు పోతూ ఏడబోయి కానరాడే, ఏడబోయే ఏడబోయేనే కూనా కలగంటివా కంట చూస్తివా?
కలగాదయ్యా, కంట చూస్తే పండు మేపే పాలు దాపే వచ్చినట్టు వచ్చిండు మాయమయ్యిండు. నానేమి చేతున్నప్పుడు?
అమ్మ చెల్ల వల్లడిగు వల్లడిగు.
వదలండి, వదలండి, వదలండి.
అవన్నీ కాడే గడుసు గండడే.
కుర్రదండే కండ నిండే మంచోడే.
అమ్మా అబ్బా, ఇది ఒళ్ళ నడిపిది రోలా, తల ఒక పూట పొడుస్తారేమిరా?
పోతే కల్లుడా ఓడివే ఇది మా కూనని పెంటైపోనాది.
చాలేవయ్యా, పెంచా లేకపోతే మంట. భలే వాళ్ళే.
తాళిమేళం గాని సాగిపోదు.
ఏమిటి? వదలండి.
ఏడవలసింది నేను, నీకే కర్మరా.
ఏడవ పాడినాము పాడినాము, ఈడు తోడని కురికినాము. ఈనాడు కథలే మారిపోయి జోడు నీకాయ, ఏడుపు నాకాయ. తమ్ముడా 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 తమ్ముడా,
ఈ జోడు వద్దు, నీకు ఈ గోడు వద్దు, నువ్వే దానికి తోడు. అమ్మ తోడు, నా తోడు, ఇదిగో ఇతను తోడు.
పోనులే, తాళి మేళం గాని సాగిపోదు.
తాడి మేళమా? ఇదెక్కడ బిడి మేళంరా బాబు.
నీ అంటూ మా పెంటి కట్టినావు, మూడు మాలు మింగించున్నావు. తాళి కట్టక ఏడబోతావు, ఎట్టబోతావు?
అదిగది ఎనలేకుంటే అంటే ఎలా పెట్టినావు? నాకే తెలుసునా, ఎంత కొలనుంటే వీపు పంబరేగుతున్న బుల్లోడా.
ఏడిశావు, ఇటువంటి వాళ్ళు చాలా మంది చూశావురా. ఏంటంటే అయ్యో అరే అరే అరే, వీపు మధ్యలాగా పేలిపోతుందిరా. రే ఏమిట్రా ఇది?
ఇది మా ఆచారం.
ఆచారం కాదు నాకు.
సంబరం ఎప్పుడు?
నేను చచ్చినప్పుడు.
రాములయ్య పేరు చెప్పి పాతలిచ్చి పచ్చలేసి గుంపులో కలపండి.
సదాలేవయ్యా, గుంపులో కలపడానికి నేనేమన్నా మేకనా గొర్రెనా?
సన్న బియ్యం దావబడుతూనే.
నాకేం వద్దు. అన్నా పిన్ని హేమా చెప్పకాయ్ ఎంత పని చేశారే. నేను పొయ్యి మీద దాటంత వరకు లేవద్దు.
వల్లనంటే వల్లనంటాడు, బిర్ర బిగుస్తాడు. మా గుంపేవో మారు మనమంటది, నా మనసు ఒల్లనంటది. నా వయసు అంతా ఏరు మేసి నిన్నలాయ్. నానేమి చేసిన అత్తమ్మా?
అయ్యో నా పిచ్చి తల్లి, నాటు జాతిలో కూడా ఇంత నాజూకు మనసుందా?
అడవిలో ఉన్న అంతఃపురంలో ఉన్న ఆడమనసు ఒకటే కదమ్మా.
నువ్వేం బెంగపడకమ్మా, వాడొట్టి పిచ్చి సన్యాసి, నేను నచ్చ చెప్తాగా.
పిన్ని హేమా,
ఏమిట్రా ఈ వేషం?
టింగ్ టింగ్ టటాటో, టింగ్ టింగ్ టటాటో.
ఏమిటా పిచ్చివాగుడు?
పిచ్చి కాదు పిన్ని, ఆ పాపాలగాడి పుణ్యమా అంటూ ఈ పూసలు కూడా వదిలింది.
అన్నయ్యడి?
అన్నయ్య నేను కొన్ని భయంకర రహస్యాలు పట్టేశాం. అవి చెప్పవలసిన వాళ్ళకి చెప్పి చేయవలసిన ఏర్పాట్లకు తను అటు వెళ్ళాడు, మనం మేతకిటొచ్చాం.
బువ్వతానా?
అత్తమ్మ, ఇదే మా పొత్తు.
ఉత్త పుణ్యానికి అలా కసురుకుంటావేరా?
నీకు తెలియదు పిన్ని, ఉత్త జిడ్డు.
చాలే ఊరుకో.
ఆ అమ్మాయికి కన్ను వంకర కాలు వంకర, నీ బుద్ధి వంకర.
దాని రాతే వంకర.
సాగదీసేవాడు లేకపోతే సరి.
ఇలా కూర్చోరా తిక్క సన్యాసి. చూడు, ఆ పిల్ల నడత నచ్చలేదా? అందచందాలు ఆనలేదా?
సంసారపక్షంగా సరిపెట్టుకోవచ్చు అనుకో.
మరి నీ అభ్యంతరం ఏమిటి?
ఎలా చెప్పను?
నా దగ్గర సిగ్గెందుకురా, చెప్పు.
ఎంత సరిపెట్టుకుందాం అనుకున్నా పిన్ని, ఆ పూసలు చూసేసరికి నా వెన్ను పూస సగం విరుగుతుంది. సరసమా ఒత్త మోటు, వరస కటిక నాటు. ఎలా చావను, ఎందులో దూకను.
పిచ్చి సన్యాసి, వాళ్ళ పుట్టకే అంతరా. వెకిలి వేషాలు వేయక ముచ్చటగా కాపురం చేసుకో, తెలిసిందా?
సింగే సింగే. అరే, మా సింగారంలో నువ్వు బాగానే ఉన్నావు, నవ్వితే అందంగానే ఉన్నావు. సింగి సింగి. చెప్పవలసిందంతా చెప్పేశాను. ఎవరు మాట్లాడరే, ఎవరు మాట్లాడరే. మీరంతా నాతో వస్తారా లేక నన్ను చావమంటారా?
ఆగలుడా పల్లో సింగా వెల్లిగా.